నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఎప్పటికీ కూడా అందరికీ రెండు కోరికలు ఉంటూ ఉంటాయి.
అయ్యా,
ఒకటి, ఆరోగ్యకరంగా ఎవ్వరి మీద ఆధారపడకుండా ఉండాలి. రెండు, ఎప్పటికీ యవ్వనంగా ఉండాలి.
అవును,
మరి మన ఆహారం కూడా కనిపించే విధానం అంటే మన యవ్వన స్థితి పైన కాస్త ఎఫెక్ట్ చూపిస్తుందట. మరందుకే యాంటీ ఏజింగ్ ఫుడ్స్ అనేవి ఏంటి, అసలు ఎప్పటికీ యవ్వనం కనిపించాలంటే కనుక ఎలాంటి ఆహారం తీసుకోవాలో ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం.
మన శరీర ఆయుష్ నూట యాభై సంవత్సరాలమ్మా. కానీ అరవై డెబ్బై సంవత్సరాలకే ముసలోళ్ళు అయిపోయి ఏమి పనిచేయలేని స్థితి వచ్చేసి ఇంట్లో ఉంటూ పిల్లల మీద ఆధారపడుతూ అలా వచ్చేస్తున్నదంటే నూట యాభై సంవత్సరాలు జీవించాల్సిన సెల్ లైఫ్ ఆఫ్కి తగ్గిపోయింది.
అవును అవును
ఈ రోజుల్లో ముప్పై ముప్పై ఐదేళ్లున్న యూత్ వాళ్ళ cell life, cell age, cellular age అంటారు, దాన్ని కొలిస్తే అరవై డెబ్బై ఏళ్ల ముసలోళ్ళలాగా వీళ్ళకుంటున్నది. కణాల ఆయుష్షే అవయవాల ఆయుష్, అవయవాల ఆయుష్షే మన జీవితం.
అవును.
అందుకని శరీర అవయవాలు కూడా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటేనే మీరు యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండగలుగుతారు. ఎలా పాడు చేసుకుంటున్నామనేది ఇప్పటికైనా ఆలోచిస్తే బాగుంటుంది.
మరి డాక్టర్ గారు, ఇలా యవ్వనాన్ని పాడు చేసే ఆహారాలు ఈ మధ్యకాలంలో చాలామంది అవాయిడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
అవును,
ముఖ్యంగా సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, లేదంటే బాగా పెద్ద పొజిషన్స్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని, అందాన్ని కాపాడుకోవడానికి ఇలాంటి నియమాలు పెట్టుకుంటూ ఉంటారు కదా.
అవునండి.
మరి ఎలాంటి ఫుడ్ సాధారణంగా వీళ్ళందరూ అవాయిడ్ చేస్తూ ఉంటారండి?
టీవీ ఆర్టిస్టులు, సినిమా ఆర్టిస్టులు ప్రముఖంగా చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళకి కోరికలు ఉంటాయి, కానీ సాటర్డే సండే కొంచెం వదిలేస్తారు. ఇతర ఐదు రోజులన్నా కొంచెం డిసిప్లైన్ పెట్టుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
అవును.
అందరూ అని చెప్పలేం. మన శరీరంలో అవయవాలకి కణాలకి మనం ఇచ్చే ఆహారం కూడా సెల్ లైఫ్ని తగ్గించేవి, ఎక్కువ పొల్యూషన్, తక్కువ ఎనర్జీని రిలీజ్ చేసే తిన్నామంటే మీరు వయసు రాకుండానే ముసలితనానికి గురైనట్టు వీక్ అయిపోతారు. అందుకని ఇలాంటి ఆహారాలు ఏంటంటే రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్, అంటే పాలిష్ పట్టిన తెల్లటి బియ్యము, తెల్లటి రవ్వలు, తెల్లటి పిండి, మైదా, బొంబాయి రవ్వ, పొడి రవ్వ, పంచదార, ఇట్లాంటివన్నీ వీటితో చేసిన పదార్థాలు.
ఓకే.
ఇవేం చేస్తాయి అనొచ్చు. ఇవన్నీ శరీరం వాడుకున్నప్పుడు కణజాలంలో కొన్ని విడుదలయ్యే వ్యర్థాలని అడ్వాన్స్డ్ గ్లైకేషన్ ఎండ్ ప్రొడక్ట్స్ అంటారు, ఏజీఈ.
ఓకే. ఓకే.
ఇవి ఎక్కువ రిలీజ్ అవుతాయి వీటికి. అప్పుడు సెల్ లైఫ్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
నెంబర్ టూ, నూనెలో దేవిన, నెయ్యిలో దేవిన పదార్థాలు అవి హీట్కి గురవుతాయి. అంటే బాగా ఓవెన్లో కూడా పెట్టినాయి ఆ పదార్థాలు లోపల అణువులన్నీ చెడిపోతాయి, ఆ కొవ్వులు కూడా చెడిపోతాయి, ప్రోటీన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఇలాంటి ఆహార పదార్థాలు మనం తిన్నప్పుడు ఇవి లోపలికి వెళ్ళి A G E, advanced glycation end products అనేవాటి ఎక్కువ రిలీజ్ చేస్తాయి.
ఓకే.
దీనివల్ల సెల్ లైఫ్ తగ్గిపోతుంది, పొల్యూషన్ పెరిగిపోతుంది ఇంటర్నల్గా. మూడవవి ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు, processor foods, packed foods, tinned foods, ఇవన్నీ ఇవేం చేస్తాయి అంటే పోషకాలను ఇవ్వవు, వేస్ట్ని ఎక్కువ ఇస్తాయి, టేస్ట్ తప్ప ఇందులో ఏముండవు. అందుకని ఇలాంటి ప్రోడక్ట్స్ ఎక్కువ తింటున్నారు యూత్ కాబట్టి అరవై ఏళ్ల ఏజ్ ముసలోళ్ళలాగా సెల్స్ అయిపోతున్నాయని ఇప్పుడు టెస్టులు నిరూపిస్తున్నాయి. వీటితో పాటు ఇంకా కొన్ని వ్యసనాలు ఉంటాయి మనకి, ఆల్కహాలు, సిగరెట్టు, ఇక గుట్కాలు, జరదాలు, ఇంకా ఉన్నాయిగా కొన్ని చెప్పక్కర్లేదు.
ఓకే. అవును.
ఇట్లాంటి వ్యసనాలు కూడా
శరీరంలో కెమికల్ టాక్సిన్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి.
టాక్సిన్స్ ఎక్కువైపోతాయి వీటి వల్ల.
అవును.
అందుకని అవన్నీ సెల్ లైఫ్ని తగ్గించేస్తాయి.
ఓకే.
ఇలాంటి వాటిలో రిస్ట్రిక్షన్ పెట్టుకోవటం మంచిదని చెప్పచ్చు.
మరి డాక్టర్ గారు, కొన్ని ఆహార పదార్థాలు తీసుకుంటే నిత్యం యవ్వనంగా ఉండొచ్చు అని చెప్పి మార్కెట్లో కూడా చాలా విడుదల చేస్తున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజముంది? ఆ పదార్థాలు ఏమైనా ఉంటే చెప్తారా?
యాక్టివ్గా ఎనర్జెటిక్గా మన బాడీ రోజు ముసలితనంలో ఎనభై తొంభై ఏళ్ళలో కూడా రోజు పదిహేను గంటలు పనిచేస్తేనే దాన్ని యవ్వనం అంటారు.
ఉండాలి. అవును.
అంతేగాని చర్మం ముడతలు లేకుండా ఉంటే జీన్స్ని బట్టి కూడా ఉంటాయి మనకి ఎఫెక్ట్ ఉంటుంది.
అవును. కొద్దిగా ఎఫెక్ట్ ఉంటుంది.
ఎందుకంటే పేరెంట్స్ యొక్క హిస్టరీ దాన్ని మార్చలేం కాబట్టి మన చేతిలో ఉన్నది ఏమిటి? ఫస్ట్ యవ్వనంగా యాక్టివ్గా స్కిన్ బాగుండాలి అంటే నీళ్లు తాగాలి. నీళ్ళు అనేవి చర్మం లోపల కొలాజన్ బ్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి స్మూత్గా ఉండేటట్టు చేస్తాయి. నీళ్లు తక్కువ తాగే వాళ్ళకి ఆ బ్యాండ్స్ డ్రై అయిపోయి పిగిలిపోతాయి.
ఓకే.
అవి పిగిలిపోతే చర్మం ముడతలు పట్టేస్తుంది. అందుకని ఇది గుర్తుపెట్టుకోవాలి. First water. Number two, vitamin C foods ఎక్కువ తినాలి యవ్వనంగా ఎక్కువ ఉండాలంటే. ఎందుకంటే చర్మం లోపల ఉండే మెష్ కొలాజన్ హెల్దీగా ఉండాలి, పిగిలిపోకూడదంటే విటమిన్ సి కావాలి. వాటరు, విటమిన్ సి రెండు నెంబర్ వన్ రీజన్స్ అనమాట.
ఓకే.
ఇక మూడవది vitamin E foods, protein foods ఎక్కువ తినాలి. విటమిన్ ఈ అంటే ఆ కొలాజన్ బ్యాండ్స్ తయారవటానికి కావాల్సిన రా మెటీరియల్ అనమాట. పిగిలిపోకుండా ఉండటానికి అవి బ్యాండ్స్ తయారవటానికి vitamin C, vitamin E కావాలి.
Vitamin E. ఓకే.
ఇక అతి ముఖ్యంగా హెల్దీగా యవ్వనంగా ఉండాలంటే విసర్జన క్రియ చాలా ముఖ్యం. సెల్ లైఫ్ అనేది ఎలిమినేషన్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అందుకని నీళ్లు బాగా తాగి మూత్రం పోయాలి, చెమట పట్టేటట్టుగా చూసుకోవాలి, దొడ్లోకి బాగా వెళ్ళాలి.
వెళ్ళాలి. అవును.
ఈ ఎలిమినేషన్ ఉండాలి, మంచి అందాలి, చెడు బయటకు పోవాలి, అప్పుడే ఈక్వేషన్ బాగుంటుంది.
ఓకే.
ఇది గుర్తుపెట్టుకుంటే కొంచెం ఎక్కువ కాలం యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటుంది కాబట్టి పైకి అందంగా ఆకర్షణీయంగా కూడా మీ చర్మం కనపడుతుంది అనమాట.